నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా నిజం అనేది ఖచ్చితంగా బయటపడుతుంది. జగన్మోహన్ రెడ్డిపై గతంలో LV Subrahmanyam చేసిన తప్పుడు ఆరోపణలన్నీ కూడా ABN రాధాకృష్ణ సాక్షిగా బిగ్ డిబేట్ కార్యక్రమంలో Praveen Prakash గారు పూసగుచ్చినట్లుగా జగన్మోహన్ రెడ్డికి అప్పటి సిఎస్గా ఉన్న LV Subrahmanyam మధ్య ఏం జరిగింది, LV Subrahmanyam జగన్మోహన్ రెడ్డిపై ఎందుకు తప్పుడు ఆరోపణలు చేశాడు, అవి నిజమా కాదా అనే విషయాలు బట్టబయలైపోయాయి. 4 రోజుల్లో రిటైర్ అవుతాము అనుకున్న ఎల్వి సుబ్రహ్మణ్యంను జగన్మోహన్ రెడ్డి సిఎస్గా తీసుకుని అప్పట్లో తప్పు చేశారు. మంచితనానికి పోతే అది తనకు ఏకు మేకులా అవుతుందని గతంలో జగన్మోహన్ రెడ్డి LV Subrahmanyam అనే వ్యక్తి ద్వారా ఆయన గుణపాఠం నేర్చుకున్నాడు. 4 రోజుల్లో రిటైర్ అవుతున్న వ్యక్తిని సిఎస్గా ఆయన జాయిన్ అయ్యిస్తే కనీసం 2 నోట్ ఫైల్ పైన కూడా సంతకం పెట్టించుకోలేకపోయాడు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ 2 నోట్ ఫైళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి సొంతానికి పెట్టమన్నవి కాదు, ప్రజా ప్రయోజనాల కోసం, ప్రభుత్వ బడులను బాగుచేయటం కోసం Nado Nedu కార్యక్రమం ఒకటైతే, వ్యవసాయదారులకు ఉచితంగా ఎరువులు, మందులు, విత్తనాలు, బీమా సౌకర్యం అన్నీ ఇచ్చేందుకు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు దగ్గరయ్యేందుకు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడానికి మరొక నోట్ ఫైల్, Nado Nedu కార్యక్రమం, రైతు భరోసా కేంద్రాలు, ఈ 2 మంచి కార్యక్రమాలు ఆయన చేపట్టడానికి కూడా అప్పట్లో LV Subrahmanyam అభ్యంతరం తెలియజేశాడు. అంటే ఎంత దారుణమైన విషయమో మీరందరూ కూడా ఊహించుకోండి. అప్పట్లో సిఎస్గా ఉన్న Praveen Prakash గారు ABN రాధాకృష్ణ గారికి బిగ్ డిబేట్లు జగన్మోహన్ రెడ్డికి ఎల్వి సుబ్రహ్మణ్యంకి మధ్య ఉన్న సంభాషణ అంతా కూడా చెప్పడం జరిగింది. 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత Nado Nedu కార్యక్రమం ద్వారా ప్రభుత్వ బడులను బాగు చేయాలి అని క్యాబినెట్లో చర్చించటం, దాంట్లో ఆ క్యాబినెట్లో చర్చించేటప్పుడు అప్పటి విద్యాశాఖ సెక్రటరీ అయిన రాజశేఖర్ గారు టెక్నికల్గా నాకు అంత అనుభవం లేదు, తెలంగాణలో ఐఏఎస్ మురళి గారు ఉన్నారు, ఆయనైతే బాగా దీన్ని సమర్థవంతంగా నడపగలరు, Nado Nedu కార్యక్రమానికే మురళిగారే సరైన వ్యక్తి అని ఆ చర్చలు విద్యాశాఖ సెక్రటరీ రాజశేఖర్ గారు జగన్మోహన్ రెడ్డికి తెలపగా ఓకే అని జగన్మోహన్ రెడ్డి అన్నారంట. అదేవిధంగా ఆర్బీకే సెంటర్లను ఏర్పాటు చేసేందుకు అప్పటి సిఎస్గా ఉన్న మాలకొండయ్య నాకు పూర్తిగా అధికారంగానే ఇస్తే నేను సమర్థవంతంగా ఆ ఆర్బీకే సెంటర్లను నిర్వహించగలను, దానికి నాకు పూర్తి అధికారాలను ఇవ్వండి అని మాలకొండయ్య గారు అడిగితే అలాగే అని ఆయనకు కూడా ఓకే చెప్పాడట. ఈ 2 నోట్ ఫైళ్ళను LV Subrahmanyam దగ్గరకు పంపితే LV Subrahmanyam గారు నెలైనా 2 నెలలైనా కానీ వాటిపైన సంతకం పెట్టకుండా ఆయన సైలెంట్గా ఉన్నాడట.
Praveen Prakash గారు వెళ్ళి ఏం జరిగింది అని తెలుసుకోగా ఆ రెండింటికి కూడా ఆయన అభ్యంతరం చెప్పాడట. జగన్మోహన్ రెడ్డి తనలో తాను బాధపడుతూ, నేను కనీసం ప్రజలకు ఉపయోగపడే రెండు మంచి కార్యక్రమాలు కూడా చేయకపోతే ముఖ్యమంత్రిగా దేనికి నేను రిజైన్ చేస్తాను, నాకు ఈ పదవి అక్కర్లేదు, ఒక ముఖ్యమంత్రిగా రెండు మంచి కార్యక్రమాలు చేయడానికి కూడా రెండు నోట్ ఫైల్ పైన నాకు నచ్చిన అధికారుల్ని, అది కూడా కేబినెట్ చర్చలో సిఎస్లు చెప్పిన అభిప్రాయాన్ని దానికి అంగీకరించి ఆ రెండు నోట్ ఫైల్కి సంతకం పెట్టించుకోలేకపోతున్నాను అతని చేత, ఇక ముఖ్యమంత్రిగా నేను ఎందుకు అని జగన్మోహన్ రెడ్డి బాధపడటం జరిగిందట. LV Subrahmanyam గారు ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ నోట్ ఫైల్ పైన సంతకం పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గరకు కూడా ఆయన సరిగా వెళ్ళేవాడు కాదట, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడేవాడు కాదట. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయన్ను తప్పించేసరికి జగన్మోహన్ రెడ్డిపై లేనిపోని ఆరోపణలు చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు కొత్త అని ఆయన ఆరోపణ చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డిపై తప్పుడు ప్రచారం చేయటం జరిగింది. ఆ తప్పుడు ప్రచారం ఈరోజు ABN రాధాకృష్ణ సాక్షిగా అవన్నీ కూడా LV Subrahmanyam చేసినటువన్నీ తప్పుడు ప్రచారాలు, అందులో వాస్తవం లేదు అని Praveen Prakash గారు ABN రాధాకృష్ణ గారికి తెలియజేయటం నిజంగా రాధాకృష్ణ గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి వైసీపీ అభిమానులంతా కూడా. ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఎప్పటికైనా బయటపడతాయి, నిజం అనేది ఎప్పటికైనా బయటపడుతుంది అనడానికి LV Subrahmanyam యొక్క తప్పుడు ఆరోపణలే ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఇక్కడ ఒక ముఖ్యమంత్రిగా ఆయన వ్యక్తిత్వం కూడా మనం చెప్పుకోవచ్చు. LV Subrahmanyam గారు ఎన్ని ఆరోపణలు చేసినా ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన పైన తిరిగి మాట్లాడలేదు, దానిపైన వివరణ కూడా ఇచ్చుకునే ప్రయత్నం చేయలేదు. కానీ నిజం అనేది చంద్రబాబు అనుకూల మీడియా ఏబిఎన్ ఛానల్ ద్వారానే ABN రాధాకృష్ణ సాక్షిగా Praveen Prakash గారి చేత ఆ దేవుడు బయట పెట్టించడం జరిగింది. ఆ తప్పుడు ఆరోపణలు LV Subrahmanyam చేసినటువన్నీ తప్పుడు ఆరోపణలే అని ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలియటం జరిగింది. అందుకే నిజం ఎప్పుడూ బయటపడదు, ఏ రూపానో ఒక రూపాన నిజం బయటపడుతుంది అనేదానికి ఇది ఒక పెద్ద ఉదాహరణగా చెప్పుకోవచ్చు.